ఇదే వందనములు ఆచరించాను.
చల్లగా వర్ధిల్లు.
పుత్రి, నేను ఒక విచారానికి వస్తిని. నీవు యుక్త వయసురాలవై ఉంటివి అని నీ విచారము తెలుసుకొని నీ వివాహం కోసము ఆలోచించటానికి నేను ప్రయత్నిస్తున్నాను. నీకు పెళ్లి చేయదలుచుకున్నాను. నీకు ఇష్టమేనా లేదా తెలుపుము.
తండ్రి, మీ ఇష్టమే నా ఇష్టము, కానీ నాదొక చిన్న మనవి.
చెప్పుము.
మన అంతఃపురమునందు గల భారీ శివధనస్సును ఎవరైతే ఎక్కుపెట్టగలరో వారినే వివాహం ఆడదలిచితిని. కావున నా మాట మన్నించి స్వయంవరమునకు ఏర్పాటు చేయండి.
సేవక, చూసితివా మన పుత్రి చిన్ననాడు సీత, ఊర్మిళ, శ్రుతకీర్తి వీళ్ళు నలుగురు బంతి ఆట ఆడుకుని.
ప్రభు, అవును. అవును.
అప్పుడు ఊర్మిళ ఇసిరగా బంతి పోయి శివధనుసు అంటే తరాల నుండి మా ఇంటిలో మూలన పడి ఉన్నది. ఆ శివధనుసు కిందికి ఆ బంతి పోయింది.
శివధనుసు.
అప్పుడు సీత ఆ ఎడమ చేత బంతిని లేవట్టి కుడి చేత బంతిని తీసుకున్నాడు, ధనుసును లేవట్టి.
అట్లనే.
అప్పుడు మా కులగురువైన వశిష్ఠమాముని మా అంతఃపురానికి వచ్చుతున్నాడు. సీత ధనుసును లేవట్టి బంతిని చూసి ఎవరు మా కులగురువు వశిష్ఠమాముని నాతో చెప్పిండు, జనక ఈ ధనుసును ఎవరు లేవనెత్తుతారో స్వయంవరం ఏర్పాటు చేయి, ఆ లేవనెత్తిన వారికి నీ పుత్రునిచ్చి వివాహం చేయమని మా కులగురువు చెప్పి ఉండెను.
స్వామి.
ఆనాడు చిన్న అమ్మాయి విన్నది. ఈనాడు అదే మాట అంటున్నది.
అవును అవును.
అన్నప్పుడు మనకేం తక్కువ అయినా నువ్వు చెల్లి ఆ స్వయంవరానికి ఏర్పాటు చేయము.
అలాగే మా ప్రభు. ఉన్నోళ్ళు ఎవరు, విననోళ్ళు ఎవరు? రేపు సీతామహాదేవి కళ్యాణం కొరకు శివధనసును ఎక్కిపెట్టిన వారికి సీతాదేవినిచ్చి కళ్యాణము చేస్తానని మహారాజు ఆజ్ఞాపించినారు. హో
తమ్మురాఘవ విశ్వామిత్రుడు రమన్.
విశ్వామిత్రుడు.